గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత ఒకటో అధ్యాయము నలభై ఐదవ శ్లోకం. అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అయ్యో, మనము బుద్ధిమంతులమై ఉండియు రాజ్య సుఖ లోభముచే స్వజనులనే సంహరించుటకు ఉద్యుక్తులమై ఈ ఘోర పాపకృత్యములకు ఒడిగట్టుచున్నాము. ఇది ఎంత దారుణము అని అర్జునుడు కృష్ణ పరమాత్మకు తన బాధను చెప్పుకుంటున్నాడు, బాధపడుతున్నాడు ఈ శ్లోకంలో. ఈ బాధ కిందకి కారణమేమిటి అందరికీ తెలుసు. ఇంతకుముందు శ్లోకాలు కానీ మనం గమనిస్తే యుద్ధము చేయడం వలన మన క్షత్రియ వంశాలలో వాళ్ళందరూ కూడా, యుద్ధానికి వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్దలు, మగవారు అందరూ చనిపోతారు. పిల్లలు, అబలలైన మహి మహిళలు మాత్రమే మిగులుతారు. వారికి ధర్మమిదని, వంశ పారంపరమైన మర్యాదలు లేవ కట్టుబాటులు ఇవన్నీ కూడా నేర్పించేవారెవరు? మహిళలను రక్షించేవారెవరు? పిల్లలకు శిక్షణ గరిపే వాళ్ళు ఎవరు? ఆ మహిళలను ఎవరో ఒకరు మగతోడు లేని కారణంగా చేరబడతారు. ఎవరు చేరబడతారు? అధర్మ అధర్మంగా ప్రవర్తించే వారు చేరబడతారు. మర్యాదస్తులు చేరబట్టరు కదా. సనాతన ధర్మం ఎరిగి ఆచరించే వాళ్ళు చేరబట్టరు కదా మహిళలని. వాళ్ళు చేరబడతారు, మహిళలను బలాత్కరిస్తారు. తద్వారా వర్ణ సాంకర్యం జరిగి ఎవరు పడితే వాళ్ళు పుట్టడం జరుగుతుంది. వాళ్ళకు పద్ధతులు తెలియవు, వేద శాస్త్ర ధర్మ మర్యాద తెలియదు, పరంపరను ఆచరించరు, పరంపరలను కొనసాగించరు. వాళ్ళ ఇంటి వంశ గోత్ర పరంపర కూడా కనీసం పట్టించుకోరు, వాళ్ళకి తెలియవు, నేర్పే వాళ్ళు ఉండరు. తద్వారా సమాజం అంతా కూడా వర్ణ సాంకర్యం చెలరేగుతుంది, పాపం పెరిగిపోతుంది. అలాగే పితృదేవతలు కూడా పిండోదకాలందక నరకాన పడతారు. ఎవరు పిండం పెట్టేవారు, తర్పణాలు వదిలేవాళ్ళు లేక ఉత్తమ గతులు ఉండవు వాళ్ళకి, వాళ్ళు నరకంలో పడతారు. ఏ రకంగా చూసుకున్నా, యహానా చూసుకున్నా కూడా ఇక్కడ సమాజం అంతా కూడా కంప్లీట్గా నష్టపోయి విశృంఖలిత్వము అలాగే వైపరీత్యం పెరిగిపోయి ఉంటుంది. ఊర్ధ్వాన పితృదేవతలు చూసుకుంటే వాళ్ళు నరకాన పడతారు. ఎలా చూసుకున్నా కూడా ఈ యుద్ధం నాకు అనర్థదాయకమని అనిపిస్తూ ఉంది. మనం బుద్ధిమంతులము కదా, చక్కగా గురువుల దగ్గరుండి విద్యను అభ్యసించిన వాళ్ళము. ధర్మం ఏమిటి, వేదం ఏమిటి, శాస్త్ర మర్యాద, శాస్త్రం ఏం చెప్తుంది తెలిసిన వాళ్ళము. మన ఇంట్లో మన వంశకర్తలు పెద్దల దగ్గర నుండి మర్యాద, ఒక పరంపర, పద్ధతి, ఆచార వ్యవహారాలు అవన్నీ కూడా నేర్చుకొని ఉన్న వాళ్ళము. నేర్చుకొని ఎందుకో బాగా కూలంకషంగా తెలుసుకొని చక్కగా పాటిస్తున్న వాళ్ళము. అలాగే బుద్ధిమంతులం మనము. అధర్మానికి పొరపాటున కలలో కూడా చెయ్యాలి అనుకోము, అధర్మానికి అస్సలు పాల్పడము మనము. బుద్ధిమంతులమే. మనం బుద్ధిమంతులమయ్యి ఉండి, ధర్మం ఎరిగిన వాళ్ళమయ్యి ఉండి వంశ మర్యాదలు, కట్టుబాట్లు, అలాగే స్వధర్మము ఇవన్నీ కూడా చక్కగా తెలిసిన వాళ్ళము, చదువుకున్న వాళ్ళము అయ్యుండి కూడా రాజ్య సుఖ లోభముచే ఏదో ఇప్పుడు యుద్ధము చేసి ఆ ధాతరాష్ట్రాదులని అంటే కౌరవాదుల్ని ఓడించి ఆ రాజ్యం వీళ్ళ రాజ్యం వీళ్ళు తీసేసుకొని హాయిగా ఆ రాజ్యాలు ఏలుతూ అంతఃపురాలలో ఉంటూ దర్బార్లో ఉండి అందరినీ శాసిస్తూ సుఖం అనుభవించాలి అనే ఒక లోభముతో, అంటే ఒక స్వార్థముతో, స్వార్థపూరితమైన కోరికతో, అంటే అర్జునుడు పాపము నలుగురిని చంపాల్సి వచ్చేసరికి ఎంత ధర్మంగా వెళ్ళిపోతున్నాడో చూడండి. అది స్వార్థమేమీ కాదు. క్షత్రియుడికి రాజ్యాన్ని జయించడము, ఏలుకోవడము, ప్రజల్ని కన్నబిడ్డల్లాగా పాలించడం అనేది లోభం ఎలా అవుతుంది? తన సొంత సుఖం ఎలా అవుతుంది? అది స్వధర్మము అర్జునుడికి లేదా క్షత్రియులకి. పైగా ఇంకొకళ్ళ రాజ్యాన్ని దురాగతంగా ఆక్రమించడానికి దండయాత్రకి ఏమన్నా వెళ్ళారా పాండవులు అంటే అది కూడా లేదు. వీళ్ళదే వేరే వాళ్ళు లాక్కొని ఇస్తామన్న టైంకి ఇవ్వకుండా, కాల గడువు తీరిపోయినా సరే ఇవ్వకుండా ఇవ్వని పో అని దుర్యోధనుడు కౌరవులు అన్న తర్వాత తప్పక పాప యుద్ధానికి వెళ్ళారు పాండవులు. ఐదూర్లు అడిగినా కూడా ఇవ్వలేదు. దాంతో యుద్ధానికి వెళ్ళారు. అక్కడ కూడా మరలా అర్జునుడికి పాపం పది మంది యుద్ధంలో పోతారే అనేసి బాధ వేస్తుంది. అర్జునుడి హృదయం అలాంటిదండి. కాబట్టి ఇక్కడ ఏమీ లేదు, రాజ్యము సుఖము లోభము వీళ్ళకి లేదు. రాజ్యకాంక్ష సుఖపడాలి, లోభము అంటే స్వార్థము ఇవేమీ లేవు. అయినా సరే పాపం అర్జునుడు అలా అనుకుంటున్నాడు, ఇప్పుడు ఈ రాజ్యం మనం పొంది ఏలుకొని సుఖపడాలి అనే ఒక స్వార్థపు ఆలోచనతోటి ఎలా యుద్ధం చేసి వీళ్ళందరినీ చంపేసి, అలాగే ఈ ఘోరమైన పాపకృత్యములకు ఒడిగట్టుతున్నాము. ఏమిటంటే ఘోరమైన పాపకృత్యము అర్జునుడి దృష్టిలో, ఇప్పుడు యుద్ధం చేసి యుద్ధంలో అందరినీ ఓడించడము, ఓడించడం అంటే వాళ్ళందరూ చనిపోతారు కదా. సో యుద్ధానికి వచ్చిన ఇటువైపు ఏడు అటువైపు పదకొండు వెరసి పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యంలో ఎంతో మంది పోతారు కదా. ఇది పాపకృత్యం కాదంటావా? మామూలు పాపకృత్యమా? ఘోరమైన ఘోరాతి ఘోరమైన పాపకృత్యమయ్యా ఇది. ఏమిటది? యుద్ధం అనేది. ఎవరు చెప్తున్నాడు? క్షత్రియుడైన అర్జునుడు చెప్తున్నాడు. ఏదో ఇంతకుముందు యుద్ధాలు చేయలేదా? చేశాడు. మరి ఎందుకు ఇప్పుడు బాధ? ఈ యుద్ధంలో సైన్యం బాగా అధికంగా ఉంది, వాళ్ళందరం చూసిన తర్వాత వీళ్ళందరూ నా వాళ్ళు కదా, మా వంశాలలో వాళ్ళు కదా, మా బంధువుల్లో వాళ్ళే కదా అని తన వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకొని రకరకాలుగా యుద్ధం ఏదో రకంగా కృష్ణుడు చెప్పి ఇప్పుడు ఆపించేసేయాలి, లేకపోతే యుద్ధానికి వచ్చిన వాళ్ళందరూ పోతారేమో అని వాళ్ళ పట్ల జాలితో దయతో ఈ పనంతా ఒక పాపకృత్యమేమో అనే ఒక పాపభీతితో దిగులుతో అర్జునుడి మనసు పరిపర విధాలా పోతుందనమాట. తనకి ఆలోచనలు వస్తున్నాయో అవన్నీ కూడా కృష్ణ పరమాత్మ ముందు తడుముకోకుండా, దాపరికము లేకుండా, కృష్ణుడికి చెప్తే ఏమైనా అనుకుంటాడేమో, నన్ను కాస్త తక్కువగా లోకుగా చూస్తాడేమో అని ఆలోచన లేకుండా మొత్తం యథావిధిగా కృష్ణ పరమాత్మ ముందు మనసు విప్పి అర్జునుడు చెప్పుకుంటున్నాడు. ఇది చాలా గొప్ప విషయం, గుర్తుపెట్టుకోవాలి. మనకి ఏమున్నా సరే, సందేహమైనా ఏదైనా సరే ముందు భగవంతుని ముందు కూర్చున్నప్పుడు కాసేపు మనసులో ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి స్వామి, మరి నువ్వేదైనా దారి చూపించు, నాకైతే ఇలా అనిపిస్తుంది, కరెక్టో కాదో తెలుసుకోలేకపోతున్నాను అని స్నేహితుడితో మాట్లాడినట్టు భగవంతుడితో మాట్లాడండి. ఏమవుతుందండి? స్నేహితుడు కాదా భగవంతుడు? అంత భయం ఎందుకు? ఆయనే చెప్పాడు, సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి పృచ్ఛతి. ఈ సమస్త జగత్తుకు అన్నిటికీ కూడా సమస్త పురాణాలకు సుహృదుడను నేను, స్నేహితుడును, శ్రేయోభిలాషులను నేను. ఈ విధంగా భావించేవాడు శాంతి పృచ్ఛతి. ప్రశాంతంగా మనశ్శాంతిగా భగవంతుడు నాకు స్నేహితుడు, భగవంతుడు నాకు శ్రేయోభిలాషి, భగవంతుడు నా భుజం తట్టెప్పుడు నాతోనే ఉంటాడు అని పరమశాంతిగా ప్రశాంతంగా ఉంటాడు అని కృష్ణ పరమాత్ముడే భగవద్గీతలో ఇంకొక చోట చెప్తాడు. కాబట్టి మనకి ఏమైనా సరే ఉన్నప్పుడు సమస్యలు స్వామి దగ్గర చెప్పుకోవాలి. స్వామి నా పరిస్థితి ఇది ఇలా అనిపిస్తుంది, ఏం చేయాలి, నువ్వే ఏదో ఒక దారి చూపించు. నీ మనసుకే మంచి తట్టేలా, మంచి ఆలోచనలు వచ్చేలా, ఒక సందేహం నీ మనసుకు వస్తే అది తొలగేది ఎలాగో కూడా నీ మనసుకే వచ్చేలా అంతర్యామిగా ఉన్న నారాయణుడు నీకు సహాయం చేస్తాడు నువ్వు ప్రయత్నం చేస్తే. అలా కాకుండా కూర్చొని ఇప్పుడు ఇక్కడ ఫోటో ఉంది, విగ్రహం ఉంది, దీనికి బొట్లెన్ని పెట్టాలి, పసుపెంత పొయ్యాలి, దీపాలెన్ని వెయ్యాలి, ఏం చేస్తే నేను కరెక్ట్గా పూజ చేసినట్లు, ఇందుకే కూర్చుంటే పూజా మందిరంలోనే పొద్దుగూకిపోతుంది. పాపం అర్జునుడు తన బాధ, తన ఆవేశము, తన ఆవేదన అంతా కూడా కృష్ణ పరమాత్మ ముందు ఈ శ్లోకంలో కూడా చెప్పుకుంటున్నాడు. గమనిస్తే మనకేం అర్థమవుతుందంటే అర్జునుడికి ఇప్పుడు యుద్ధం చేయాలంటే పాప భీతి అధికంగా కలుగుతుంది, దయ అధికంగా ఉంది, తన వాళ్ళందరూ పోతారేమో అనే బాధ భయము అధికంగా ఉంది. అందరూ పోవడం వలన స్త్రీలు బాలకులు మిగిలి వాళ్ళు అనాథలైపోతారని భయం అధికంగా ఉంది. వాళ్ళు సనాతన ధర్మాన్ని అవలంబించని సనాతన ధర్మ వ్యతిరేకుల చేతుల్లోకి వెళ్ళిపోతే వర్ణ సాంకర్యాలు, సమాజం నందు కల్లోలాలు అన్నీ రేగి వంశ పరంపరలు అవన్నీ కూడా అక్కడికి కట్ అయిపోయి తద్వారా సమాజం పాడవబోతుంది, పితృదేవతలు నరకానికి వెడతారు. ఈ విధంగా ఇహానికి పరానికి కూడా చెడతాము యుద్ధం వలన అనేసేసి ఒక స్పష్టమైన నిర్ణయానికి వచ్చేసాడు అర్జునుడు. అర్జునుడు వైపు నుండి చూస్తుంటే అర్జునుడి బాధ మొత్తం కరెక్టే. అర్జునుడు చెప్పే ప్రతి శ్లోకంలో నుండి కూడా మనం ధర్మ సూక్ష్మాలను గ్రహించే విధంగానే పాటించే ప్రయత్నం కూడా చేయాలి. అర్జునుడివి కేవలం సందేహాలు అనుకోకండి. అర్జునుడు పరమధర్మాత్ముడు, ధర్మం తెలిసిన వాడు, వేద శాస్త్రాలన్నీ కూడా అభ్యసించిన వాడు, మహాజ్ఞాని. కాబట్టి అర్జునుడు వారు చెప్పే ప్రతి విషయం కూడా మనం ప్రమాణంగా తీసుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా, పిచ్చి చేష్టలు చేయకుండా, వంశ పారంపరికమైన కట్టుబాట్లు లేదా రివాజులు చక్కగా మనం మర్యాద గౌరవించాలి, ఎందుకో తెలుసుకొని పాటించాలి, తర్వాత తరానికి నేర్పించాలి. అందులోనే సుఖము శ్రేయస్సు ఉంది. సనాతన ధర్మం అవలంబించడము అంటే ఇదే. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.